లేదు డెబ్బై డెబ్బై ఐదు రోజుల దశకు ఉంది, మా తోట ఎదుగుదల అనేది రావట్లేదు, మేము ఆల్రెడీ పండాకు కొట్టేశాము అనుకుంటే విశ్వ త్రీ జీ కొట్టుకోండి. సో మీకు విశ్వ త్రీ జీ తెలుసు కదా. సో విశ్వ త్రీ జీ, అదేవిధంగా దీనికి కాంబినేషన్గా Expert and triple nineteen, Vishwa three G, Expert and triple nineteen. So ఇది కొట్టుకోవడం వల్ల మళ్ళీ ఎదుగుదల కంటిన్యూ అవుతుంది, అదేవిధంగా కాపు కూడా అద్భుతంగా నిలవడం అనేది జరుగుతుంది. So Vishwa three G, Expert, triple nineteen కాంబినేషన్లో కొట్టుకోవచ్చు. ఏది డెబ్బై రోజుల పైబడి ఉన్నటువంటి తోటలు. ఈ యొక్క అరవై ఐదు రోజుల నుంచి అరవై రోజుల కింద పడి ఉన్నటువంటి తోటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే విశ్వ స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. సో విశ్వ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. సో విశ్వ మీకు తెలుసు కదా. సో విశ్వ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. సో దీంట్లో కాంబినేషన్గా మీరు ఈ సమయంలో సేమ్ అవని గోల్డ్ లాంటి కాకుండా మీరు ఏం చేయండి అంటే ఈసారి ట్వంటీ ఎయిట్. సో నేను వాడింది ట్వంటీ ఎయిట్ అండి. సో మీకు చూపెడతాను, ట్వంటీ ఎయిట్ స్పాంటా అని అంటా ఉంటాం మనము, ట్వంటీ ఎయిట్. సో ఈ యొక్క ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ లేదా త్రిబుల్ నైన్టీన్, దీంట్లో మూడు పంతొమ్మిదిలు కానీ ఇలా ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కానీ. దీంతో పాటు మీకు ఒకవేళ పండాకు సమస్య ఇంకా కనబడతా ఉంది, నాకు సాటిస్ఫైడ్గా అనిపిస్తలేదంటే దీంట్లో ఒక ఎం ఫార్టీ ఫైవ్ కలుపుకోండి, ఈ కాంబినేషన్లో కొట్టేసుకోండి. నేనైతే దీంట్లో ఎలా కొట్టానంటే అసర్బో, విశ్వ అండ్ ట్వంటీ ఎయిట్ ఇవి మూడు కలిపి కొట్టాను. ఎందుకంటే నా దాంట్లో పండాకు సమస్యతోటి పాటు ఏంటంటే మనకు కుమ్మకులుడు సమస్య కూడా ఉంది. అండ్ నీకు మీకు ఇక్కడ చెప్పాను, ఫస్ట్ స్ప్రేయింగ్ ఫంగిసైడ్ కొట్టుకున్న తర్వాత దీనికి వెళ్ళండి. లేదు నాకు ఆ టైం వేస్ట్ ఐదు ఆరు రోజులు టైం వేస్ట్ అనేది కాకూడదు అనుకున్నట్లయితే మీరు మొదట కొట్టేటువంటి ఫంగిసైడ్ ఏదైతే ఉందో ఆ ఫంగిసైడ్లోనే ఈ యొక్క విశ్వాన్ని కలిపి స్ప్రే చేసుకోవచ్చు అండి. నేను అలానే చేసుకున్నాను. ఫంగిసైడ్ ఒకసారి, మళ్ళీ విశ్వ ఒకసారి స్ప్రే చేయలేదు, నేను డైరెక్ట్ దీంట్లో కలుపుకొని స్ప్రే చేసుకున్నాను. కానీ మీరు ఒకసారి ఫంగిసైడ్ స్ప్రే చేసి దాని తర్వాత విశ్వ స్ప్రే చేసుకుంటే ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే రోగం నుంచి బయటపడిన తర్వాత మంచి తేట ఏం చేయించినా బాగుంటుంది. కానీ రోగంలో ఉన్నప్పుడే నువ్వు ఎగురు, మళ్ళీ రికవరీ అవుతూనే నువ్వు ఎగురు ఎగురుకుంటారా అంటే కానీ కుదరదు కదా. సో ఇది పాసిబుల్ కాబట్టి రికవరీ అయిన తర్వాత మీరు కొట్టు. నేనైతే ట్రై చేద్దామన్న ఉద్దేశంతో కొట్టాను, బట్ రిజల్ట్ అయితే బాగుంది, మంచి ఎదుగుదల అయితే కనబడ్డాని తోట ఆల్రెడీ మీకైతే ప్రీవియస్ వీడియోలో అయితే పెట్టాను, మీరు ఒకసారి చూసుకోండి. సో అరవై ఐదు రోజుల కింద పడి తోటకైతే ఈ విధంగా కొట్టుకోండి, సరిపోతుంది. డెబ్బై రోజుల పైబడి ఉన్నట్లయితే విశ్వ త్రీ జీ కాపుని ఏ విధంగా అందిస్తో మీకు తెలిసిందే.